Hi friends, welcome to my channel Ratna Anupindi. అందరూ బాగున్నారా? అందరూ బిజీగా ఉండి ఉంటారు ఊరగాయలు, ఒరుగులు, ఒడియాలు ఇలాంటి వాటితోటి. ఇప్పుడు నేను చేయబోయే కర్రీ ఏంటో మీకు ఆల్రెడీ కొంచెం అర్థమైపోయి ఉంటుంది కదా. వంకాయ అని తెలిసిపోయింది కదా. వంకాయతోటి ఎన్ని రకాలు చేసినా ఇంకా ఏదో కొత్త రకం చేయొచ్చు. వంకాయ రెసిపీస్కి మన ఛానల్లో ఒక పెద్ద ప్లేలిస్టే ఉంది. అదేంటి వంకాయ అని చింత చిగురు చూపిస్తోంది అనుకుంటున్నారా? వంకాయ చింత చిగురు కాంబినేషన్లో ఈరోజు మంచి రుచికరమైన కూర ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి చింత చిగురుని శుభ్రంగా కడిగి పుల్లలు అవి లేకుండా ఏరి ఆరపెట్టుకోవాలి. అలాగే లేత వంకాయల్ని గ్రీన్ కలర్లో ఉండేవైతే బాగుంటాయి. అవి దొరకని పక్షంలో నల్లవి తీసుకోవచ్చు. నేను ఇక్కడ అర కేజీ వంకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్నట్టుగా 4 పక్షాల కింద కట్ చేసుకుని ఉప్పు వేసిన నీళ్ళల్లో వేయాలి. గమనించారో లేదో నేను కాడల్ని కట్ చేయలేదు. కొన్ని కూరలకి కాడలతో ఉంటేనే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కట్ చేసేసుకోండి. ఇలాగా అన్ని కాయల్ని 4 పక్షాల కింద కట్ చేసుకుని పురుగులు అవి లేకుండా చూసుకుని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఈ కూరకి వంకాయలు లేతగా ఉంటేనే బాగుంటుంది, గింజలు ఉంటే బాగుండదు. ఇలా తరిగి పెట్టుకున్న వంకాయలోకి మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని స్టఫ్ చేసుకోవాలి. ఈవిడేంటి రెడీ పెట్టుకున్న స్టఫింగ్ అంటుంది కానీ చూపించలేదు అనుకుంటున్నారా? కంగారు పడకండి, చూపిస్తాను. చాలా బాగుంటుంది వెరైటీగా. ఏదో ముద్దని ఉల్లిపాయ ముక్కల్లా కలుపుతున్నానని మీకు ఇంకా సస్పెన్స్గానే ఉంది కదా. చూపిస్తానండి, మీకు చూపించడానికే కదా నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్న స్టఫింగ్ని ఒక్కొక్క వంకాయలో జాగ్రత్తగా విడిపోకుండా విరిగిపోకుండా స్టఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు చిన్నగా తరుక్కున్నాను. కావాలి అంటే సన్నగా పొడుగ్గా చీలికలుగా తరుక్కోవచ్చు, బాగుంటుంది అలా కూడా. చూస్తున్నారు కదా, ఇలా జాగ్రత్తగా ఒక్కొక్క కాయలోనూ స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇలా ఎంతమంది వంకాయ చింత చిగురు కాంబినేషన్లో కూర చేస్తారో చెప్పండి. చూడండి, అన్ని వంకాయల్ని ఇలా స్టఫ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కూరని ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కుక్కర్లో పప్పు నూనె వేయాలి. ఈ కూరని పప్పు నూనెతో చేస్తే చాలా బాగుంటుంది, లేదంటే పల్లి నూనె అయినా పర్వాలేదు. ఈ రెండు నూనెలు ఇష్టపడని వాళ్ళు రెగ్యులర్గా వాడుకునే నూనెని వేసుకోవచ్చు. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా మనం స్టఫ్ చేసి రెడీ పెట్టుకున్న వంకాయలన్నీ కూడా వేసి కలపాలి. వంకాయలకి పైన మనం స్టఫ్ చేయగా మిగిలిన ముద్దను కూడా వేసేయాలి. వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించాలి. నేను ఈ కూరని కుక్కర్లో చేస్తున్నాను కానీ కావాలి అంటే మూకుళ్ళో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా కానీ ఒకటే రుచి వస్తుంది. కాకపోతే ఇందాక చెప్పినట్టుగా ఈ కూరకి తెల్ల వంకాయలే బాగుంటాయి, నల్ల వంకాయలు అయితే అప్పుడప్పుడు కనరొస్తాయి. చూడండి, ఇప్పుడు 2-3 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి పైకి కిందికి కలపాలి.
ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఇంకో 2-3 నిమిషాల సేపు మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోగా మనము స్టఫింగ్ కోసం ఏమేమి తీసుకోవాలో ఎలా చేయాలో చూద్దాము. 2 ఉల్లిపాయని సన్నటి ముక్కల కింద తరుక్కోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 1.5 స్పూన్లు గసగసాలు వేసుకోవాలి. వీటితో పాటుగా 2 స్పూన్లు వేయించిన తెల్ల నువ్వులు వేసుకోవాలి. అలాగే 2 చెంచాలు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. అర చెంచా వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు పొడిలాగా చేసుకోవాలి. ఇది మెత్తగా అవసరం లేదు, కచ్చాపచ్చాగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో 4-5 వెల్లుల్లి రేకలు మన ఇష్టాన్ని బట్టి వేసుకోవాలి. ఇష్టాన్ని బట్టి అంటే ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, కానీ వేయాలి. ఇప్పుడు ఇందులో అర స్పూను పసుపు వేయాలి. అలాగే కారం కూడా మనం తినగలిగినంత వేసుకోవాలి. చింత చిగురు వేస్తాం కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువే పడుతుంది. ఇక్కడ 2 చెంచాల కారం వేసాను, ఇది మరీ ఎక్కువ కారం ఉండదు. దీనితో పాటుగా గరం మసాలా పొడి కూడా వేయాలి. గరం మసాలా పొడి ఏ కంపెనీ అయినా పర్వాలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారే, ఈ కూరకి ఇదే అసలైన ట్విస్ట్. మిక్సర్ ఏంటో అనుకుంటున్నారా? ఇది వేస్తే చాలా బాగుంటుంది. శనగపిండితో చేసింది మిక్సరు, బూందీ, కారపూస ఏదైనా పర్వాలేదు. ఏది లేదనుకోండి, ఒక పెద్ద చెంచాడు శనగపిండిని డ్రై రోస్ట్ చేసి అది వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిపి వీడియోలో చూపించినట్టుగా పొడిగా చేసుకోవాలి. మన వంకాయ హీరో అయితే హీరోయిన్ చింత చిగురు వచ్చేసింది. మనం కడిగి ఆరబెట్టుకున్న చింత చిగురు ఉంది కదా, ఒక గుప్పెడు మనం తినే పులుపుని బట్టి లేదు అంటే వేసుకోవాలి. చింత చిగురుతో కూడా ఎన్నో రకాలు చేసుకోవచ్చు కదా. ఎన్ని వేసినా కూడా ఇది లేకపోతే ఏ వంటకానికి రుచి రాదు. అదే ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. ఇప్పుడు మళ్ళీ వీటన్నిటిని కూడా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. అవసరాన్ని బట్టి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గ్రైండ్ చేయాలి. ఇలా రుబ్బుకున్న ముద్దని మనం ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న ముద్దే మన స్టఫింగ్. ఇందాక వంకాయల్లో స్టఫ్ చేసాం కదా, ఇదే అది. అమ్మయ్య, ఇప్పుడు సస్పెన్స్ తీరిందా మీకు? ఒక టిప్పు చెప్పనా? ఇది మనం ఇప్పుడు స్టఫింగ్ కింద వాడుతున్నాం కానీ ఇదే ముద్దని నూనెలో మగ్గిచ్చేసుకున్నా అది ఒక రకమైన కూర, భలే ఉంటుంది. ఇప్పుడు మనం కుక్కర్ దగ్గరికి వచ్చేద్దాం. మూత తీసి మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపే ముందు కొంచెం పచ్చి కరివేపాకు కడిగి వేయాలి. పోపులో మనం ఎందుకు వేయలేదా అనుకుంటున్నారా? పోపులో వేస్తే టేస్ట్ మారిపోతుంది. మధ్యలోనే పచ్చి కరివేపాకు వేయాలి. కూరని 2-3 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఎందుకు అంటే మనం స్టఫింగ్లో మిక్సర్ వేసాం కదా, అందుకోసం. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇంకో 2-3 నిమిషాల సేపు మగ్గించుకోవాలి.
ఇలా మగ్గించినప్పుడల్లా లో ఫ్లేమ్లోనో లేకపోతే మీడియం ఫ్లేమ్లో దగ్గర ఉండి మగ్గిస్తూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి కలపాలి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది చింత చిగురు కాంబినేషన్ తోటి ఇంకేం వెరైటీలు చేస్తారో నాకు తెలియజేస్తారా? వీలైతే రెసిపీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను కూడా ట్రై చేస్తాను. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనం ఇందాక స్టఫింగ్ పెట్టుకున్న బేసన్లో ఇంకా కొంచెం అంటుకుని ఉంటుంది కదా, అందులో నీళ్లు పోసి ఆ నీళ్ళని కూరలో పోయాలి. ఈ నీళ్లు కూడా మనకి గ్రేవీకి ఎంత కావాలో దాన్ని బట్టి పోసుకోవాలి. ఎక్కువ గ్రేవీ కావాలంటే నీళ్ళు ఎక్కువ పోసుకోవాలి, గుజ్జులా కావాలంటే కొంచెమే పోసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం మీడియంగా పోస్తున్నాను. నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలపాలి పైకి కిందకి. అలాగా కావాల్సిన నీళ్లు పోసి కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టాలి. అలాగే వెయిట్ కూడా పెట్టేసి ఒక్క విజిల్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకటికన్నా ఎక్కువ విజిల్స్ వచ్చాయంటే వంకాయలు మెత్తగా అయిపోతాయి, బాగుండదు. ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక విజిల్ వచ్చింది కదా, ఇప్పుడు స్టవ్ కట్టేద్దాము. కుక్కరు పూర్తిగా చల్లారింది. ప్రెషర్ రిలీజ్ అయిన తర్వాత మూత తీసి ఇప్పుడు కూర ఎలా వచ్చిందో చూద్దాము. వావ్, ఎంత బాగుందో కదా, నోరు ఊరిపోతుంది. కూర అన్నంలోకి, రాగి సంకటి లేదంటే జీరా రైసు ఇలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుంది. అలాగే చపాతీల్లో కూడా బాగుంటుంది. చూడండి, వంకాయని ఇప్పుడు నొక్కి చూద్దాము. చక్కగా మెత్తగా ఉడికి ఉంది కదా. అదే 2-3 విజిల్స్ వచ్చిందంటే మెత్తగా లేహంలాగా అయిపోతుంది, అస్సలు బాగుండదు. చూడండి ఎంత బాగుంది కదా, భలే ఉంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపి సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది? నచ్చిందా? మరి ట్రై చేస్తారా? ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నిజంగా నచ్చి లైక్ చేయడం వల్ల ఆ వీడియో ఇంకో 10 మందికి సజెస్ట్ చేయబడుతుంది. వాళ్ళలో ఎవరికైనా నచ్చితే ఇవి చేసుకుంటారు. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నన్ను ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. మరి మర్చిపోరు కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మార్కెట్కి వెళ్ళి తెల్ల వంకాయలు, చింత చిగురు తెచ్చుకోండి. అలాగే మన ఛానల్లో Brinjal recipes అని ఒక ప్లేలిస్ట్ ఉంది, అందులో చాలా వెరైటీస్ ఉన్నాయి, చూడండి.